ఏం కూర వండుతున్నావు?
దోసకాయ కానాగంతలు. చింతలు ఎప్పటి నుంచి అడుగుతున్నాడు కానాగంతలు వండమని. సర్లే అని కానాగంతలు దోసకాయ వండుతున్నా. నువ్వు తిట్టనంటే నీకు మాట చెప్తా,
చెప్పు.
పాలు ఇరిగిపోయింది.
నేను చెప్పాగా తేవద్దు వద్దు అసలు. నా మాట విన్నావుగా నువ్వు.
అవును ఫ్రెష్ పాలు కదా, ఇంకా డైరెక్ట్గా తెచ్చి
అసలు ఏ పాలైనా అసలు తేవద్దు అక్కడి నుంచి ఏమి.
మనకే అవుతున్నాయి అలా.
అక్కడి నుంచేనే కదా, ఎక్కడి నుంచి అసలు ఏం తేవద్దు ఇంట్లో. అప్పటికప్పుడు తెప్పించుకుంటామే.
అవును అప్పటికప్పుడే తెస్తుంది కానీ తెమ్మన్నా అవి కూడా
మనకు సెట్ అవ్వవు అవన్నీ.
ఇంకా నయ్యి.
చేపలు తెచ్చినా సరే అలా ఫ్రిడ్జ్లో పెడుతున్నా వండుకోవట్లా. అందుకే ఇవి కూడా మానేసాను తేవడం.
ఇలా వండితే నేనైతే పొద్దున్నే లేచి వంట అయితే చేస్తున్నా అండి. ఇంకా పిల్లలకైతే క్యారేజీ కడుతున్నా. చిన్నిబాబు ఎప్పటి నుంచో ఈ చేపలను చూసి అడుగుతున్నాడు. ఇవి కానాగంతలండి, ఇవి చూసారు కదా. నేను ఇలాగే ఎలా చే మీకైనా సరే ఇట్లాగే చేసి పంపిస్తా. ఇంకా డైరెక్ట్గా ఇప్పుడు నేను ఎట్లా కడుగుతున్నానో కడిగేసేసి మీరు కర్రీ చేసేసుకోవడమే. అంటే ఒకటే ముళ్ళు ఉంటుంది, మంచి కండ ఉంటుంది, తినడానికి కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎవరన్నా ఈజీగా తినేయచ్చు, చిన్నపిల్లలైనా సరే. కాకపోతే ఏంటంటే ఒక పావు పది నిమిషాలు ఇరవై నిమిషాలు కొద్దిగా గోరువెచ్చటి నీటిలో కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు వేసి ఒక నాలుగైదు సార్లు కడిగేసుకుంటే ఆ నీసు వాసన పోయిద్ది. ఒకవేళ ఉప్పు ఎక్కువగా ఉన్న చేపలు ఉప్పు కూడా తగ్గిద్ది.
చేతికి ఏంటి పట్టి వేసావు? తగ్గడ్డ వచ్చిందా?
సగ్గట్టు కాదు, ఈ చెయ్యి ఇగో ఇక్కడ నొప్పిగా ఉంది బాగా.
మరి నా చేపలు చేసి చేసి వచ్చింది ఏంటి?
ఇంకా బాగా నొప్పిగా ఉందని పని ఎక్కువ అవుతుందిగా, ఇంకా సరేలే అని చెప్పి పట్టి వేసా. ఏమో నువ్వు తగ్గిద్దన్నావు కానీ వేసా మరి. ఎన్ని రోజులు ఇదిగోండి ఇట్లా చక్కగా నీట్గా కడుక్కోవాలి.
నేను వేసా మరి బాగానే తగ్గింది నాకు.
కడుక్కున్న తర్వాత కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసి కూరలో కలిపేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. దీనికి ఓకే హైరాణగా పడిపోయి అన్ని రకాలు వేసేసి అన్ని దినుసులు, మసాలాలు, పొళ్ళు, కొత్తిమీరలు, కరివేపాకులు అట్లా ఏం అక్కర్లేదండి. జస్ట్ నార్మల్గా ఇప్పుడు నేను ఇది ఎలా అయితే చేస్తానో అట్లా చేసుకున్నా చాలు. అసలు కమ్మగా ఒక ముద్ద తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటారన్నమాట, అంత టేస్ట్ ఉంటుంది కూర.
కాకపోతే ఎప్పుడైనా ఈ ఓన్లీ ఈ వరకే వండుకునే కంటే ఏదన్నా చక్కగా దోసకాయో, బంగాళదుంప లేకపోతే వంకాయ.
నేను అందుకే దోస దోసకాయ వేసాను. సి ఒక్కటే వండుకోవద్దండి, ఎందుకంటే కొంతమంది ఉప్పు తినలేని వాళ్ళు ఉంటారు కదా, ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దోసకాయలు కానీ, ఇప్పుడు మా ఆయన చెప్పినట్టు బంగాళదుంపలు, వంకాయలు, ములక్కాయలు అట్లా వేసుకుంటే మనకు కొద్దిగా ఉప్పు తగ్గిద్ది. ఉప్పు కూడా మీరు కూరలో చూసి వేసుకోండి, అప్పుడు చాలా బాగుండిద్ది అనమాట. ఇదైతే వేగుతూ ఉంది కదా, అటు పక్కన కొద్దిగా ఆయిల్ పెట్టానండి. కానాగంతలు వేపుకుంటాను. ఈ కానాగంతలు వేపేసుకుంటానండి. అంటే ఇవి కొద్దిగా సున్నితంగా ఉంటాయి కానాగంతలు, అందుకనే నేను వేరే దాంట్లో వేపుకుంటున్నా. అంటే ఇందులో వేపుకోవచ్చు కానీ స్టీల్ దాంట్లో మళ్ళీ అంటు అంటుకుంటే ఏమోనని చెప్పి నేను ఇప్పుడు చిన్న ఈ నాన్ స్టిక్ పాన్లో వేసాను. నాన్ స్టిక్ పాన్ వాడకూడదు కరెక్టే, కాకపోతే మరి ఇలాంటి వాటికి తప్పదు ఇక ఎప్పుడైనా ఒకసారి. ఫ్రెండ్స్ మీ అందరూ చాలామంది అంటున్నారు, ముఖ్యంగా ఉషా కుమారి గారు కూడా రెండు మూడు సార్లు నాకు చెప్పారండి, సంజు ఒక్కదానివే చేయలేవు, ఒక్కదానివే చేయలేవు, ఎవరినన్నా చూసుకోండి అని చెప్పి. ఇంకా ఒక అమ్మాయిని అయితే మాట్లాడుకున్నామండి, రేపు నుంచి కొద్దిగా మనకి పని తగ్గిద్ది. ఎందుకంటే ఇప్పుడు నేను మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి నా చెయ్యి పని చేయలేక నాకు చెయ్యి కూడా నొప్పి వచ్చేసింది అనమాట అక్కడ. ఇంకా అందుకనే పట్టి వేసాను. ఇంకా ఏదో దేవుడి దయ వల్ల ఒక అమ్మాయి అయితే సెట్ అయిందండి మనకి. మరి రేపు నుండి వస్తుంది అనమాట. మీ అందరికీ చాలా thanks అండి. నా మీద ప్రేమతో చాలామంది నాకు సజెషన్ ఇచ్చారు, ఎవరినైనా పెట్టుకో పెట్టుకో అని. ఇంకా రేపు నుండి వస్తుంది అనమాట. నాకు కొంచెం తగ్గిద్ది అండి టెన్షన్. ఇంకా వంట అది చేసి ఈరోజు స్త్రీలకోటం అండి, గుడివాడలో స్త్రీలకోటానికి అయితే బయలుదేరాలి. పిల్లలకి వంట చేసి క్యారేజ్ కట్టేసి ఇంకా బయలుదేరిపోతాము నలుగురం ఒకేసారి. లేదంటే మళ్ళీ ఆనందింపు వచ్చి మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఈ కూర అయ్యేలోపు మేము కూడా రెడీ అయిపోతాం.
ఏం ప్యాకెట్ చింపావు?
పావు కిలో ప్యాకెట్, పావు కిలో ప్యాకెట్కి చూడండి ఇట్లా ఏడు లేదా ఎనిమిది కానాగంతలు వస్తాయి.
ఉహుం.
నాకు చాలామంది అడుగుతున్నారు, ఏడే వస్తాయిలేండి, మరీ చిన్నవైతే ఎన్ని వస్తాయి, ఇంకా కొద్దిగా పెద్దవైతే ఆరు వస్తాయి, ఇంకా పెద్దవైతే నా ఐదే వస్తాయి.
ఆరు కూడా వస్తాయి ఒకసారి.
ఇంకా ఈ సైజ్ అయితే మనం తినడానికి కరెక్ట్గా సరిపోతుంది, ఇంతకు మించి మనం తినలేం. అయితే నేను ఒక ప్యాకెట్ చింపి వండాను. ఒక ఇద్దరు ఇద్దరు మనుషులు ఉన్న వాళ్ళకైతే ఇది టూ టైమ్స్ చేసుకోవచ్చు కూర. అందరూ అడుగుతారు కదా, ఆర్డర్ చేసుకునే వాళ్ళు అడుగుతారు సంజు గారు అవన్నీ వస్తాయి అని చెప్పి. ఒక్కొక్కసారి అప్పుడు నేను పర్టికులర్గా చెప్పలేకపోవచ్చు అండి. ఇదైతే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కిలో ప్యాకెట్ చింపాను. ఇంకా అదైతే కూర చేస్తున్నా. ఇదిగోండి ఈ విధంగా చక్కగా అటు ఇటు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కూరలో కలుపుకుంటే భలే ఉంటుంది టేస్ట్.
చాలా మంచిగా ఉంటాయి స్కిన్కి చేప చాలా.
కానాగంతలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. చాలామంది అడుగుతారు, కానాగంతలు మాత్రమే తింటారు, అది ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. మరి నాకు కూడా నేను అంత చదువుకోలేదు, నాకు ఐడియా లేదు. కానీ ఎందుకంటే మనకు వచ్చే కస్టమర్స్ అందరూ అలా అడుగుతారు, కానాగంతలు ఉన్నాయా అండి, అవైతే చాలా హెల్త్కి మంచిది అని చెప్పి.
బాంగడా.
బాంగడా బాంగడా అంటారు హిందీ బాంగడానా హిందీలో బాంగడా బాంగడా అని అడిగేవాళ్ళండి చాలామంది. నాకేమో మేము అంత చదువుకోలేదు, మాకు అంత తెలియదు కాబట్టి నేను బాంగడా అనే పేరుని ఇంకా గూగుల్లో ట్రాన్స్లేట్ చేసి చూస్తే అప్పుడు ఇది వచ్చినాయి అనమాట చేపలు. ఆహా ఇవే అనుకున్నా. అప్పుడు వాళ్ళకి ఈ ఫోటో పెడితే వాళ్ళు ఓకే చేశారు ఇదే అని. ఉప్పు కారం పసుపు వేసేసుకుందాం అండి. దోసకాయ కూడా బాగా మగ్గిపోయింది. ఉప్పు అనేది బాగా చూసి వేసుకోండి, ఎందుకంటే మనం చేసేదే ఉప్పు చేపలు కాబట్టి చూసి వేసుకోండి. ఇదిగోండి కొద్దిగా పసుపు. నేను ఆల్రెడీ చేపలు వేపించడానికి వేసాను కాబట్టి పసుపు ఎక్కువ వద్దు, మళ్ళీ ఆ స్మెల్ వచ్చింది. ఇదైతే కారం, అబ్బా సూపర్ కారం, మన కారమేనండి. అంటే మన కారం అని నేను చెప్పట్లా, ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీస్. మాకే ఒక టూ డేస్ ఇది అయిపోయింది కారం అని అంటేనే మేమే తినలేము కర్రీస్. మా పిల్లలు కూడా కనిపెట్టేస్తారండి ఈజీగా, కారం ఏం వేసావు బాగోలేదు కూర అని చెప్పి అంటారు. నిజంగా అంత మన కారానికి ఎడిక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి, అంత బాగా తింటారనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఉప్పు కారం వేసాను కదా. ఇదిగోండి ఈ చేపలు చూసారా ఎంత మంచిగా ఫ్రై అయినాయో. ఇప్పుడు ఇందులో జస్ట్ పసుపు వేసా కాబట్టి కొద్దిగా కారం జల్లేసుకుని తింటే ఏదైనా నంచుకుని చారులో కానీ పప్పులో కానీ పప్పు చారులో కానీ సూపర్గా ఉంటుంది. చూసారు ఎంత మంచిగా ఫ్రై అవుతుంది. ఇదిగోండి చక్కగా అయితే ఇది దగ్గరకు అయిపోయింది కదా, బాగా మగ్గిపోయింది కూడా, టమాటా కూడా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఏవైతే చేపలు మనం వేపుకున్నామో ఈ చేపలు ఇందులో వేసేసుకుందామండి. ఈ ఆయిల్తో సహా వేసేసుకోండి. ఆ టేస్ట్ అంతా ఇదిగోండి ఈ ఆయిల్లోనే ఉంటుంది. అంటే అది వేగేటప్పుడు మంచి టేస్ట్ ఉండిద్ది అనమాట. ఒకసారి కలుపుకుందాము. నేను తిన్నగాని ఈరోజు మామూలుగా చూస్తేనే అబ్బా అసలు తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఓకే అండి, ఇప్పుడు వాటర్ పోసుకుందాం కొంచెం. ఓకే అండి, ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. దగ్గరకు అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈలోపు మేము కూడా రెడీ అయిపోతామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసి కింద హైప్ ఉండిద్ది, హైప్ అయితే ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
ఎంతవరకు వచ్చింది? అయిపోయిందా వంట?
ఓకే అండి, కూర అయితే అయిపోయింది. ఈ లోపు మేము ఇద్దరం కూడా రెడీ అయిపోయాము. కూర చూసారా ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందండి, అంత బాగా వచ్చింది. చూస్తేనే నోట్లో నీళ్ళు అవుతున్నాయి. ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసేద్దాము. ఇది నేను క్యారేజీలు పెట్టేస్తా, టైం అయిపోయింది. మా ఆయనకు కూడా పెట్టేస్తున్నానండి, ఆయన అక్కడ తింటారు. ఇంక ఇప్పుడు తినే టైం లేదనమాట.
అది నీకు.
నాకు కూడా క్యారేజ్ పెట్టేస్తున్నావా?
మరి ఇంకెందుకు ఇప్పుడు తినవుగా పొద్దున్నే, మరి తినేస్తావా లేకపోతే?
వద్దులే, తర్వాత తింటా. పిల్లల్ని దింపేసి అటు నుంచి అటు వెళ్ళిపోతావు ఇంకా. మరి వాళ్ళు రెడీ అయిపోయారా?
రెడీ అవుతున్నారు, రెడీ అవుతున్నారు.
రెడీ అవ్వాలా?
ఇది కొద్దిగా చల్లారితే క్యారేజీలు పెట్టేసి ఇంక బయలుదేరి వెళ్ళిపోదాం.
వీళ్ళు తినాలిగా పిల్లలన్నం.
అదే తినిపించేస్తాడు వస్తే. చూసారా ఎలా వస్తుందో అసలు? ముళ్ళులే ముళ్ళులే ఉండవు అసలు. ఇదిగోండి. ముళ్ళే ఉండదు, ఒకటే ముళ్ళు మధ్యలో. ఇలా తీసుకొని చక్కగా లేయర్స్గా తినేయచ్చు. రావాలి రావాలి ఫాస్ట్గా. నీకు కూడా తినిపించానా? తర్వాత కలుపుకొని తినే పని ఉండదు ఇక.
కానీ టైం అవుతుంది, తిన్ తినిపిస్తే వాళ్ళకి.
అదే వీళ్ళు రావాలిగా, టైం అయిపోయింది. ముందు పావుతక్కువ తొమ్మిది అయిపోయింది. నువ్వు వెళ్ళిపోయి లోపు కిందకి. పండుగ ముక్కలు ఉండన్నా నీకు ఈసారి మంచి మొన్న తిన్నావు వేస్ట్. బాగుందా కానాగంతలు? ఫ్రెండ్స్ మీరు ఏమైనా అనుకోండి, పిల్లలకి అన్నం పెట్టేస్తున్నారని వాళ్ళు అన్నమే తింటారు. టిఫిన్ చేసినా తినరు, ఇంకేం చేసినా తినరు, అన్నమే తింటారు. ఒక ముద్ద టిఫిన్ వేసాను అనుకోండి, అట్లా ఒక చిన్న ముక్క తిని వెళ్ళిపోతారు హడావిడిగా. దానికన్నా ఒక ముద్ద అన్నం పెడితే వాళ్ళకి కడుపు నిండా ఉండిద్దిగా, నాకు తృప్తిగా ఉండిద్ది. అందుకే నేను అన్నం పెడతాను ఎక్కువ. ఇంట్లో ఉన్నాయి పిండ్లు రెండు మూడు రకాలు, కాకపోతే అవి తినరు, ఏం చేస్తాం. ఎప్పుడైనా ఇంక మేమిద్దరం వేసుకుంటాం ఆ టిఫిన్. చిన్నబాబు రావాలి నువ్వు.
బాయ్ నాన్న, చిన్ని బాయ్. వీళ్ళనైతే స్కూల్ దగ్గర దింపేసి ఇంక మేమైతే బయలుదేరిపోతున్నామండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా సువర్ణ వాళ్ళని కూడా ఎక్కించుకొని మనం స్టార్ట్ అయిపోతాం ఇంకా గుడివాడ.
ఉదయం కానాగంతల కూర వండిందండి, దోసకాయ కానాగంతలు. అదైతే నేను ఇంకా తినలేదు, ఇంటి దగ్గర తెచ్చుకున్నా. ఇప్పుడు తినేస్తాను అనమాట. తింటావా సాస్ని? తినవుగా నువ్వు, మంచిది. ఈ మొత్తం ఒకసారి రావట్లా. తినవా నువ్వు?
స్తోత్రం, హల్లెలూయా. Thank you Jesus, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తముకే జయము, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కడుక్కో.
నీకు అడగద్దా?
అంటే అవి ఉన్నాయిగా, వాడేయండి. ఇంకా ఇంకా టిన్ను ఉందా? లేదుగా, అయ్యానా
పోయినా
అవి కడిగి ఎసరు కొంచెం పోసుకుని లేకపోతే నానబెట్టు కాసేపు వచ్చాక ఎసరు పెడుతుంది కానీ.
ఉప్పు ఎక్కువైందా?
లైట్గా అంటే నేను కూర ఎక్కువ కలుపుకుంటానుగా, కొంచెం పొడి పొడిగా కలుపుకుంటే సరిపోద్ది,
ఏ కడిగి బాగాలేదులే, కడిగి ఏ అలా పోసి కొంచెం అవి రాగానే అవి
అయినా రుచిగా ఉంటాయా బాగా?
ఇలా నానతాయిగా.
మంచిది. కానీ ఇది అంతే కండ చేపలు.
త్వరగా.